Vishnu Manchu Mohan Babu గారి పెద్దబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. డి దేనికైనా రెడీ, ఈడో రకం ఆడో రకం వంటి సినిమాలతో హీరోగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని త్వరలో కన్నప్ప అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే గత కొంతకాలంగా మోహన్ బాబు గారి ఫ్యామిలీ వార్తల్లో నిలుస్తోంది. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. అయితే ఈసారి ఈ లిస్టులోకి మోహన్ బాబు గారు కూడా చేరిపోయారు. వారం రోజులుగా మంచు ఫ్యామిలీ వార్తల్లోకి ఎక్కింది. విష్ణు మనోజ్ల మధ్య గొడవతో మంచు ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ టైంలో విష్ణు చేసిన ఒక ట్వీట్ వైరల్గా మారింది. రేపు 12 గంటలకి నా హృదయానికి బాగా దగ్గరైన ఒక విషయాన్ని అనౌన్స్ చేస్తాను అని ట్వీట్ చేశారు విష్ణు. ఆ ట్వీట్ చూసిన వారు ఫ్యామిలీ గురించి ఏదైనా చెప్తారేమో అని వెయిట్ చేశారు. ఈ రోజు 12 గంటలకి విష్ణు ఒక గుడ్ న్యూస్ని అందరితో అనౌన్స్ చేశారు. ఇంతకీ అదేంటి అంటే తరంగా వెంచర్స్ పేరుతో ఒక ప్రొడక్షన్ కంపెనీని రన్ చేయబోతున్నారు విష్ణు. ఈ ప్రాజెక్ట్లోకి పర్స్యూట్ ఆఫ్ హ్యాపీనెస్తో ఎంతో మందికి పరిచయం ఉన్న హాలీవుడ్ సూపర్ స్టార్ will స్మిత్తో కలిసి పనిచేయబోతున్నారు విష్ణు. ఈ విషయాన్ని తను షేర్ చేయడంతో ఫ్యామిలీ మీద ఉన్న గొడవ టాపిక్ కొంచెం పక్కదారి పట్టిందనే చెప్పాలి. టాలీవుడ్ హాలీవుడ్ కొలాబరేషన్ అవుతుండడంతో హ్యాపీ మూమెంట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు పలువురు నెటిజన్లు.